ఈ పొలము, ఈ సన్ రైజ్ భలే కనిపిస్తుంది కదా. మేమైతే రీసెంట్గానే తింటున్నాము. ఆహా, ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే.
ముఖం మీద కూడా సెగుంది గట్టిగా. చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, మంచిగా పండు ఉన్నాయి. ఫ్రెండ్స్ చెట్టు పై నుంచి అయితే కొన్ని పళ్ళు అయితే తీసుకున్నాం మేము.
ఈ పండు అయితే మాత్రం చాలా బాగుంది, చూసారుగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మేము మా పొలంలో అయితే ఉన్నాము. రీసెంట్గానే వేసవి పంట కూడా తీసుకున్నాము. ఈ యొక్క పంట తీసుకునేటప్పటికీ మా యొక్క తోటలోని ఎక్కువగా లిచ్చి పండ్లు అయితే పండుతూ ఉంటాయి. మీ అందరికీ తెలుసు ఈ లిచ్చి పండ్లు ఏ విధంగా ఉంటాయి, మీరు కూడా తింటూ ఉంటారు కదా సిటీలలో. సో ఈరోజు అయితే మేము ఈ లిచ్చి పండ్లు తీసుకుందాం అనుకుంటున్నాము. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీలో ఎంతమంది ఈ లిచ్చి పండ్లు తిన్నారనేది కామెంట్ చేయండి. అట్లానే మీ ప్రాంతాల్లో పెరుగుతుంటాయి చెట్లు అనేది కూడా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా మనకు అకౌంట్ అయితే ఉంది, అది కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనము అక్కడికైతే వెళ్ళిపోదాము. ఈ పొలము, ఈ సన్ రైజ్ భలే కనిపిస్తుంది కదా. ఒకవైపు ఏమో ఈ పొలం దున్నడం, తర్వాత ఒకవైపు నుంచి సూర్యకిరణాలు ఇలా పడుతున్నప్పుడు నిజంగా చాలా మంచి అనుభూతి అయితే కలుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
బావా ఈ తోటలో మనం చాలా వీడియోస్ చేసాం కదా బా, మలబరి పళ్ళు, తర్వాత ఏమో స్టార్ Fruits, ఇవన్నీ కూడా చేసాం కదా మనము.
చేసాం రాజు. అవును, స్టార్ Fruits ఈ సంవత్సరం కూడా మంచిగా వస్తాయి రాజు.
గత సంవత్సరం అయితే మనం చేసినప్పుడు అయితే మామూలు కాయలేదు ఆ చెట్టు దగ్గర అయితే.
చాలా ఎక్కువ ఉండే చూసావు కదా.
అమ్మో
కానీ తర్వాత పిల్లలు మాత్రం తీసేసుకున్నారు రాజు.
మనం వీడియో చేసామో లేదో ఒడియం అయిపోయా.
చూసారు, మొత్తం ఖాళీ చేశారు పిల్లలు.
చూసారా లేదా, ఇంకా వచ్చి ప్రతిరోజు అయితే ప్రతిరోజు ఇంకా తీసుకెళ్ళిపోయారు. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఊరి పొలాలు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో.
రీసెంట్గానే తీసుకున్నారు పంట అంతా కూడా. మళ్ళీ దుక్కి దున్నుతున్నారు అనమాట. పొలాలన్నీ కూడా దున్నేసి మళ్ళీ విత్తనాలు అయితే వేస్తారు. ఇందాక మీకు చూపించాం కదా మా మాయగారిని.
బాగా ఉదయం పూట వచ్చండి, భలేగా ఉంటుంది కదా మంచిగా, అంత ఎక్కువ కాయదు కదా, బాగుంటుంది.
అవును, ఇప్పుడు అలానే ఉంది రాజు.
ఫ్రెండ్స్ స్టార్ Fruit వీడియో చేసాం కదా మనము. చూడండి చెట్టు అయితే ఇక్కడ ఉంది, ఇంకా కాయలు అయితే రాలేదు. ఇది పనసకాయలు కూడా ఉన్నాయి, ఇంకా పక్వానికి అయితే రాలేదు, ఇవి ఇంకా పండలేదు.
కొన్ని చెట్లు అయితే పండడం స్టార్ట్ అయ్యాయి అనమాట. కొన్ని అయితే పండుతున్నాయి, కొన్ని అయితే ఇంకా పండలేదు. ఇంకా ఇదైతే స్టార్ట్ అవ్వలేదు. ఇదిగో ఈ చెట్టు అయితే ఈ విధంగా అయితే ఉంది. కాయలు అయితే మాత్రం మంచిగా పెద్ద పెద్దగా ఉన్నాయి. మేము మీకు మల్బరీపల్లి వీడియోలో చూపించాం కదా ఈ టమాటా తోట మేము వేసుకున్నామని. ఇదిగో ఇప్పుడైతే మంచిగా కాయలు అయితే వస్తున్నాయి. రీసెంట్గా వచ్చిన వర్షం వల్ల కొన్ని అయితే మొక్కలు పాడైపోయి పడిపోయి కొన్ని అయితే కాయలు అయితే వస్తున్నాయి. ఇదిగో ఎటువంటి ఎరువులు లేకుండా ఈ గత్తం ఉంటుంది కదా, ఈ ఆవు పేడ ఇదంతా దీంతో వేసిన ఎరువుతోని పండిన పంటలు అనమాట. చిన్నగా ఉంటాయి కాయలు మాత్రం, కానీ చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇది సమ్మర్ కదా, ఈ సీజన్లోనే మనకు మంచిగా మామిడి పళ్ళుతో పాటుగా పనసపళ్ళు కూడా పండుతూ ఉంటాయి. నా చేతులను అయితే మంచిగా పండిన ఈ మామిడి పళ్ళు అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి, మేమైతే రీసెంట్గానే తింటున్నాము. ఒక వారం రోజుల నుంచి పండడం అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట ఈ పళ్ళన్నీ కూడా. త్వరలో మీకు ఈ యొక్క కొండ మామిడి పళ్ళు గురించి ఒక చిన్న వీడియో అయితే తీసుకొస్తాము. లాస్ట్ టైం కూడా చేసాం, కానీ ఈ సంవత్సరం మాత్రం ఇంకా మంచిగా చేసి చూపిస్తాం మీకు.
బాగా మనల్ని చెట్టు చూపించు బా. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కనిపిస్తున్నాయి పళ్ళు అయితే చాలా మంచిగా ఉన్నాయి.
ఎర్ర కనిపిస్తున్నాయి రాజా చెట్టు పైన.
అవును బా.
మంచిగా పండు ఉన్నాయి కొన్ని అయితే, తిరుగులేదు. మన లాస్ట్ టైం కూడా తీసుకున్నాం కదా రాజు.
అవునవును.
చెట్టు అయితే చిన్నదైతే కాదు, కొద్ది పెద్ద చెట్టునే.
బాగా చెట్టు ఎక్కేద్దామా?
ఎక్కేద్దాం, స్టార్ట్ చేయి.
రా, మన మిత్రులు కూడా ఇక్కడే ఉన్నారు రెడీగా.
ఎర్ర చీమల, పుల్లేరి చీమలు ఉంటాయి కదా, పుల్లగా ఉంటాయి కదా, ఆ చీమలు అయితే ఉన్నాయి.
ఎర్రచీమలు. అవును, ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళి వీడియో చేద్దామన్న వాళ్ళు మాత్రం రెడీగా ఉంటున్నారు, విడిచిపెట్టట్లేదు బా.
విడిచిపెట్టట్లేదు మనల్ని.
రండి, ఇంకెందుకు.
జాగ్రత్త, మెల్లగెక్కు. కొద్ది జారుగా ఉంటుంది ఈ యొక్క చెట్టు అనేది, మనం జాగ్రత్త ఎక్కాల్సి అయితే ఉంటుంది.
ఇదేటి గురు? ఓకే, పట్టుకోవడానికి అవ్వట్లేదు నాకు.
జాగ్రత్త రే, మెల్లగెక్కు. ఈ కొమ్మ పైన ఉన్నాయా ఏమైనా?
ఈ కొమ్మ పైన లేవు, ఆ కింద కొమ్మ ఉంది కదా అటుపక్క ఉన్నాయి బా.
ఓకే పద.
ఇటు ఈ కొమ్మకి వెళ్దాం మనం, పై కొమ్మకి.
ఈ కొమ్మక ఒక్కసారి ఈ కొమ్మ పైకి అయితే చూడండి, చాలా ఎత్తులో ఉంది ఇది, చాలా పొడవుగా ఉంది.
అమ్మో
చాలా పొడవుగా అయితే మనం ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు
చాలా పొడవు ఉంది బై కొమ్మ అయితే.
చూస్తుంటేనే భయంగా ఉంది. సరే ఇంకా తప్పదు, మనమైతే ఇంకా సాహసం చేయాల్సిందే.
ఆ కొమ్మ పైన ఎక్కువ ఉన్నాయి బా.
అవునా? ఓకే ఉన్నాయి రాజు, కానీ
కాకపోతే పళ్ళు మాత్రం చివార్లు ఉన్నాయి బా.
చివరి చివరన అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్ పైకి అయితే వస్తాము, ఒకసారి కిందకు చూపించు బా ఎంత ఎత్తులు ఉన్నాం మనము.
చాలా ఎత్తుకైతే వచ్చేసాం మనము. చూడండి నేల ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం.
అమ్మో ఈ కొమ్మ చూస్తే ఏ విధంగా ఊగుతుందో,
ఇదిగో చాలా ఎత్తుకైతే వచ్చేసాము. ఊగుతుంది, ఇది సన్నగా ఉంది ఈ కొమ్మ అనేది, అందుకని.
ఉయ్యలూగినట్టు ఊగుతుంది.
ఆ కొమ్మ పైన మంచిగా ఉన్నాయి రాజు.
అవును బా,
చూడు ఇరిగిపోద్దా కొమ్మ?
విరిగిపోద్దేమో.
మెల్లగలాగు మెల్లగలాగు, జాగ్రత్త, చివరికైతే వెళ్ళకు. మాకైతే పండ్లు అయితే కనిపిస్తున్నాయి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాం. కొన్ని అయితే రాలిపోతున్నాయి కూడాను. ఈ కొమ్మ అడ్డుకుంది రాజు.
అవును బా,
ఆహా, ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే.
ముఖం మీద కూడా సెగింది గట్టిగా. అమ్మ బంగారు తల్లి, నీ వాగమ్మ.
కొద్ది గట్టిగా ఉంటుంది, లోపల మాత్రం మంచిగా తెల్లగా ఉంటుంది. అదే తీసే, మొత్తం తీసే.
చూసారు కదా ఫ్రెండ్స్,
ఎలా ఉందిరా?
చాలా బాగుంది బా.
అవునా?
మంచి ఫ్లేవర్ తగులుతుంది.
ఏది నాకోటి ఇవ్వు. మేమైతే ప్రతి సంవత్సరం తింటూనే ఉంటాం, కానీ లాస్ట్ ఇయర్ అయితే అంత మంచిగా అయితే రాలేదు. ఏట్రా వీడియోనా? చిన్న పాప ఉంది కిందన, పిలుస్తుంది.
బావా బావా అంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తీసాను. తాటి ముంజలు ఉంటాయి కదా, అట్లా కనిపిస్తుంది. చాలా బాగుంది.
అద్భుతమా
ఈ పండు లోపల గింజ కూడా ఉంటుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. సపోటా గింజలు ఉంటాయి కదా, అట్లానే కనిపిస్తుంటాయి.
ఫ్రెండ్స్. ఇవైతే తీసుకుందాం పళ్ళు అయితే. చూసారు కదా, కొద్దిగా ఎర్ర కనిపిస్తున్న అవన్నీ తీసుకుందాము. ఒక రోజు ఉంచితే అవన్నీ పండిపోతాయి అన్నమాట. నేనైతే ఈ గిల్లనైతే తీసుకున్నాను.
గెల్లగెల్లగా తీసుకుందాం రాజు, బాగుంటాయి.
చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, మంచిగా పండు ఉన్నాయి. ఇలాంటివన్నీ తీసుకుందాం మనము.
కొన్ని పడిపోతున్నాయి చూడు, జాగ్రత్తగా తీసుకో.
ఇదిగో ఫ్రెండ్స్. అవును బా, అంటే బాగా పండిపోయి ఉన్నాయి కదా, తీసుకో బా.
ఆహా సూపర్గా ఉంది. ఇదిగో
సూపర్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి కదా. కాకుంటే కిందనే ఏమైనా పడిపోతామని భయం వేస్తుంది, ఎందుకంటే చాలా ఎత్తుకున్నాం మనం. ఆ కొమ్మ పైన కూడా మంచిగా ఉన్నాయి రాజు.
అవును బా, ఇదిగో.
జాగ్రత్త జాగ్రత్త, చివరికి అయితే వెళ్ళకు.
లేదు లేదు వెళ్ళట్లేదు, కొమ్మ విరిగిపోద్దేమో బా, అది
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తీసుకున్నాము, కొమ్మ అయితే ఇరిగిపోయింది. తమ్ముడికి ఇచ్చేది అది ఇలాగ ఇచ్చేద్దాం, ఇది తమ్ముళ్ళకి ఉపయోగిద్దాం అది.
బాగుంటుంది కదా.
దయచేసి తిట్టుకోకండి, కొమ్మ అయితే ఇరిగిపోయింది. మరి మంచిగా తీసుకుందాం అనుకున్నాం, కాకుండా అవ్వలేదు. ఇది అనమాట. ఇంకా చివరి కూడా ఉంది రాజు ఒకటి, కానీ రాదేమో. వస్తుందా?
వస్తుంది వస్తుంది బా.
మెల్లగా మెల్లగా
ఓకే
ఆ గెల తీసుకో అట్లాగే. ఆహా ఇది కూడా సూపర్గా ఉంది రాజు.
ఇదిగో బా, బాగుంది కదా.
చాలా బాగుంది.
తీసుకో బా మరిది. ఇంకా ఉన్నాయి బాట చివరిన. బాగా తిను బా, కూలవు కాస్త తిను.
ఇదేంటి కన్నం ఉంది కదరా,
ఏదో పక్షులు ఒకటి ఉంటాయి ఇవి, బాగుంటుంది గారు.
బాగానే ఉంటుందా? చెప్పలేం, కరోనా వస్తుందేనా.
లేదు రాదు. ఇది చిన్న తినేసి మళ్ళీ తీసుకుందాము. భలే ఒలుచుకుంటుంది బా తొక్క.
బాగుంటుంది. నాకైతే తాటి ముంజల్లోనే కనిపిస్తుంది అది.
బావా ఫోకస్ కరో లాగుతున్నాను.
ఉండు ఉండు ఉండు, మళ్ళీ లాగు లాగు. మంచి పండునే రాజు.
అవును బా.
మంచిగా పండడం కాదు కానీ ఈ కొమ్మలే చాలా ఇదిగున్నాయి, అంటే చిన్న చిన్నగా ఉన్నాయి, భయం వేస్తుంది.
How బ్రో,
మీకు చూపించడం కూడా అవ్వట్లేదు ఈ చెట్టుపై నుంచి.
ఇటు నుంచి రా బా, నా లోపల నుంచి.
భలేటోడివే నువ్వు. ఇదేనా డ్రోన్ అనుకుంటున్నావా లోపల నుంచి అదేంటారు అవతారలాగా?
ఓకే ఓకే బ్రో,
తీసుకున్నావా? తీసేసుకో.
తీసుకున్నా. చాలా బాగున్నాయి బా. ఒక్కొక్కటి అలా తింటూ తింటూ తీసుకుంటుంటే ఇక్కడ పడుతున్న ఆ కష్టం కూడా అనిపించట్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే కొన్ని జారిపోతున్నాయి కిందికి. ఈ చెట్టు పైన ఈ చీమలు అయితే ఉన్నాయి, పులేరు చీమలు. ఇవైతే కొడుతున్నాయి. మన రాజు ఒంటి పైన కూడా చూడండి, ఇదిగో ఉన్నాయి, తిరుగుతున్నాయి.
తిరుగుతున్నాయి, రెండు ఉన్నాయి కూడా.
ఫ్రెండ్స్ మేము చెట్టు ఎక్కిన తర్వాత ఈ పెద్ద పురుగు అయితే కనిపించింది. ఈ పురుగు కూడా ఈ కొమ్మలోనే ఉంది, ఆ రంగు కూడా కదా రాజు, అంటుకుపోయింది అట్లానే.
అవును బా, సేమ్.
మేము చూడకుండానే ఇట్లా దాన్ని ఇట్లా పట్టుకోవాల్సింది. అది పట్టుకుంటే మాత్రం మామూలు దురద అయితే ఉండదు, చాలా దురద గుణం కలిగిన పురుగు అనమాట ఇది. చెట్లలో ఎక్కువ ఉంటుంటాయి, దీనికంటే ఇంకా పెద్ద పురుగులు కూడా ఉంటాయి. చాలా భయంకరంగా ఉంది కదా.
అమ్మో
ఓ ఓ ఓ ఓ ఆహా బాగున్నాయి బాగున్నాయి, కానీ పెద్ద సాహసం అయితే చేయాల్సి అయితే వస్తుంది. అదే చిన్నది ఇబ్బందిగా ఉంది.
ఏం చేద్దాం బా, పళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ.
కొమ్మలు తీసుకో రాజు, అంటే మామూలు గెలలు తీసుకో.
కొన్ని పండలేదు.
పండలేదు కదా, ఓకే. ఇవైతే మనకు పండిపోతాయిలే తీసుకెళ్తే.
ఇది కొమ్మ అయితే తీసుకుందాం. ఇది ఓకే,
ఇవైతే తీసుకుందాం. సంచులు పెట్టేద్దామా? సంచులు సరిపోద్దా?
సంచులో పెట్టేద్దాం. ఇదిగో
ఓకే,
ఫ్రెండ్స్, మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాం మేము.
వీటిని ఎలా పట్టుకోవాలి రాజు?
జాగ్రత్త చూడు. అమ్మో అవన్నీ ఉన్నాయా? నువ్వు ఇక్కడ ఉంటా బా, అవి తీసుకెళ్ళి కిందకి పెట్టేసి నేను మళ్ళీ వస్తాను, అవి తీసుకెళ్దాము.
మరి అవును, మరి ఇట్లానే ఆవు పులి కదా చెప్తున్నావు ఇప్పుడు నాకు. వెళ్ళు వెళ్ళు వెళ్ళేసి వెళ్ళు.
లేదు లేదు చూడు నా మెడకి ఎలా పెట్టుకున్నాను నేను, నాలాగా వాడాలి అడ్వాన్స్ వెర్షన్ ఇది. ఫ్రెండ్స్, చెట్టు పై నుంచి అయితే కొన్ని పళ్ళు అయితే తీసుకున్నాం మేము. ఇప్పుడైతే కొన్ని తిని ఇంటికి తీసుకెళ్దాం కొన్ని.
ఇవైతే మంచిగా ఉన్నాయి రాజు.
అవును,
నేను తను ఇంటికి.
మా ఇంటికి వస్తావా?
నువ్వు కూడా వస్తావు.
వచ్చి ఏం చేస్తావురా?
క్యూబ్ ఉన్నాడు కదా,
క్యూబీతో ఆడుకుంటావా?
క్యూబీతో ఆడుకుంటుందట.
ఉన్నాడు కదా, నేను బొమ్మ తీసుకొస్తాను.
ఏ బొమ్మ తీసుకొస్తావు?
నా దగ్గర ఉంది ఖుషి.
ఖుషియా? ఖుషి అంటే ఎట్లా ఉంటుంది?
ఇంట్లోనే
మా మాయ వాళ్ళ పాప అనమాట. ఏం పేరు నీ పేరు?
మోహన శ్రీదేవి, మోహన శ్రీదేవి.
మోహన శ్రీదేవి. ఓకే, మోహన శ్రీదేవి, మోహనశ్రీ.
తీసి
సరే, ఇప్పుడైతే మనం తిందాం కొన్ని. మేమైతే చెట్టు పైన కొన్ని అయితే తినేసాము.
ఇది పట్టు,
ఇక్కడ కూడా చిన్నగా తినేసి మనమైతే ఇంటికి అయితే బయలుదేరుదాం. లోపలైతే మాత్రం మంచిగా ఉంటుంది, మీకు తెలిసిందే, మీరు కూడా తింటుంటారు కదా, మీ సిటీలలో కూడా బాగా దొరుకుతాయి ఇవి. మీ ఇంట్లో కూడా ఇట్లాంటి చెట్లు ఉంటే కామెంట్ చేయండి. ఆహా, చూస్తుంటే మంచిగా వాటర్ వాటర్గా కనిపిస్తుంది. మంచిగా దాహం వేస్తున్నప్పుడు తినాలి, మంచిగా ఉంటుంది.
బాగుంటుంది బా. ఈ పళ్ళు చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి, తినడం కూడా అంతే టేస్ట్గా ఉన్నాయి బా, చాలా బాగున్నాయి.
బాగున్నా. లోపల సపోటాలా ఉన్నాయి కదా రాజు గింజలు,
అవును, గింజలు సేమ్ అలానే ఉన్నాయి.
సపోటాలా.
ఇంకేంటంటే ఈ కొద్దిగా కాయల్లాగా ఉన్నాయి కదా, అవి కొద్దిగా అంటే అంత టేస్ట్గా లేవు, కానీ బాగా మనకు ఈ విధంగా పండిన చూడు చాలా బాగున్నాయి.
అవును, పండినవి అయితే చాలా బాగున్నాయి.
నువ్వు ఇందాక అన్నావు కదా బా తాటి ముంజలు, చూస్తుంటే సేమ్ అలానే కనిపిస్తున్నాయి ఇవి.
అవును, తాటి ముంజల్లోనే కనిపిస్తున్నాయి కదా. చూడండి, ఇవి కూడా చాలా మంచిగా ఉన్నాయి.
తిన్నాను.
ఇది ఒక రోజు అంటే ఒక నైట్ దాటిపోయిన తర్వాత తింటే ఇంకా మంచి ఎర్రగా తయారవుతాయి అనమాట. బాగుందిరా? బాగుందా? ఎప్పుడైనా తిన్నావా ఇది? ఎప్పుడైనా తిన్నావా? ఎక్కడ తిన్నావు?
మా ఇంటికి.
మీ ఇంటికి తిన్నావా?
మీ ఇంటికి తిన్నావా?
ఇంకేం తిన్నాను.
ఓకే, ఉదయం తిన్నావా? బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా అను.
బువ్వ తిన్నారా?
బువ్వ తిన్నావా?
నేను తిన్నాను.
నేను తిన్నాను.
తిన్నాను కాదు, తిన్నాను.
తిన్నాను.
ఎందుకు తిన్నావు నువ్వు? ఎందుకు తిన్నావు బువ్వ?
తిన్నాను, ఆకలి వచ్చింది.
ఆకలేసింది తిన్నావు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎవరైనా తిని ఉంటే మాత్రం కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి, మాకు కూడా తెలుస్తుంది. అట్లనే వీటి యొక్క ఔషధ లక్షణాలు కూడా మాకు తెలియజేయండి, మాకైతే అంతగా తెలియదు, మీకు బాగా తెలుసు కదా కొన్ని విషయాలు. సో మాతో పంచుకోండి. అట్లనే మన ఛానల్ చూస్తున్న, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది తెలుసుకుంటారు వీటి యొక్క బెనిఫిట్స్ అంతా కూడా. మర్చిపోతారు మీరు, మీకు తెలిసిందైతే పెట్టండి కామెంట్స్ ద్వారా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగానే మా యొక్క పొలం, ఈ తోటలో అంటే ఈ గట్ల వెంబడి ఈ స్టార్ Fruit చెట్లు, తర్వాతనేమో ఈ బొప్పాయి చెట్లు, ఈరోజు మనం తీసుకున్న Litchi, మల్బరీ పళ్ళు, తర్వాతనేమో ఈ మామిడికాయలు, తర్వాత పనసకాయలు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
లిచి
ఇదంతా కూడా చాలా మంచిగా దొరుకుతుంటాయి. ఈ సీజన్లోనైతే మనకి ఇవన్నీ కూడా మంచిగా దొరుకుతుంటాయి. సో మీ ప్రాంతాల్లో కూడా ఇవి దొరుకుతుంటే మాకు తెలియజేయండి. అట్లానే మీరు ఎవరైనా తిరును కూడా మాకు తెలియజేయండి కామెంట్స్ ద్వారా. మీకు నచ్చి ఉంటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye friends,
Bye కొరే, బాయ్ కొరే, బాయ్ ఫ్రెండ్స్ బోల్.
Bye bye friends.
Bye friends, bye friends. Okay, bye bye.
bye.